పప్పు ఆలు ఫ్రై వెజ్ మంచూరియా మామిడికాయ పప్పు ఆలు కర్రీ దోసకాయ చట్నీ టమాటా చట్నీ బీరకాయ కర్రీ వంకాయ మసాలా సాంబార్ పెరుగుచారు ఇక్కడ ఏ ఐటెం కదా ఇక్కడ నాటుపొడి ఫ్రై ఎగ్ పులుసు मरल पुल रव पुल फ्राउंड क्री बोटी फ्रई एग् क्री चिकेन नाटकोड़ी करी, बोनलेस चिकन करी, गोंगूर चिकेन चिकेन करी, चिकन फ्राई చికెన్ ఆంధ్ర చికెన్ ఆంధ్ర చికెన్ స్పెషల్ బ్రెయిన్ బ్రెయిన్ ఫ్రై చికెన్ సందానా మటన్ కిడ్నీస్ మటన్ గోంగూర మటన్ కర్రీ మటన్ లివర్ మటన్ కీమా మటన్ గుయ్ పయసు हेड मटन कर स्नैक्स